ప్యారిస్లోని కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఫర్ స్పోర్ట్లో vinesh phogat విచారణ ముగిసింది. 100 గ్రాముల అధిక బరువు కారణంగా ప్యారిస్ ఒలింపిక్స్లో 50 కేజీల రెజ్లింగ్ ఫైనల్కు అర్హత కోల్పోవడంతో Indian star wrestler vinesh Phogat సిఏఎస్కి appeal చేశారు. అంతకుముందు వినేష్ 50 కేజీల విభాగంలో ఫైనల్స్కు ప్రవేశించారు. దీంతో రజతం దాదాపుగా ఖాయమైంది. అయితే అనర్హత వేటు పడడంతో పతకం లేకుండానే ఆమె పోటీని ముగించారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
పోటీలో మొదటి రోజు వినేష్ అనుమతించదగిన బరువు పరిమితిలో ఉన్నప్పటికీ రెండో రోజు ఆమె 100 గ్రాముల అధిక బరువుతో ఉన్నట్లు గుర్తించారు. దీంతో ఒలింపిక్ రెజ్లింగ్ ఫైనల్లో వినేష్ ఆడలేకపోయారు. క్రీడకు సంబంధించిన వివాదాలను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకునేందుకు 1984లో స్థాపించిన సిఏఎస్ అనే అంతర్జాతీయ సంస్థలో షేర్డ్ సిల్వర్ మెడల్ కోసం వినేష్ విజ్ఞప్తి చేశారు. ఈ అప్పీల్పై విచారణ శుక్రవారం జరిగింది. ప్యారిస్లో 3 గంటల పాటు విచారణ కొనసాగింది. నలుగురు ఫ్రెంచ్ న్యాయవాదులు vinesh phogat తరపున విచారణకు హాజరయ్యారు. భారత ఒలింపిక్ సంఘం తరపున న్యాయవాదులు హరీష్ సాల్వే, విజుష్పత్ సింగానియా కూడా హాజరయ్యారు. యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ విచారణలో వారి న్యాయవాది కూడా ఉన్నారు. వీరితో పాటు రిఫరీ, సాంకేతిక అధికారులు కూడా విచారణలో ఉన్నారు. డాక్టర్ అనాబెలా బెన్నెట్ సిఏఎస్కు ఏకైక మధ్యవర్తి. ఇరు వర్గాల వాదనలను ఆమె ఓపిగ్గా విన్నారు. రెజ్లర్పై అనర్హత వేటు వేయడం సరికాదని వినేష్ తరపు న్యాయవాదులు వాదించారు. సిఏఎస్ ఆపరేటింగ్ విధానం ఉందని, దీనికి సమయం పడుతుందని, అయితే తీర్పు త్వరలో వెలువడుతుందని అనాబెల్లే తెలిపారు.